Kolluru వెలిమలలో best flat కోసం చూస్తున్నారా? రాధేస్కైనే ఎంచుకోండి.
ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలలో బీజేపీ ఆప్ని ఊడ్చిపడేస్తోంది. గత దశాబ్ద కాలంగా ఢిల్లీని పాలిస్తున్న అరవింద్ కేజ్రీవాల్కి ఢిల్లీ ఓటర్లు బిగ్ షాక్ ఇచ్చారు. ఇరవై ఏడేళ్ల తర్వాత బీజేపీకి తిరిగి పట్టం కట్టబోతున్నారు. మొత్తం డెబ్బై సీట్లలో నలభై ఐదు ప్లస్ స్థానాలను కైవసం చేసుకుంది. పంతొమ్మిది వందల తొంభై మూడు అసెంబ్లీ ఎన్నికలలో బీజేపీ నలభై తొమ్మిది సీట్లను సాధించింది. దాదాపు ముప్పై రెండు సంవత్సరాల తర్వాత దేశ రాజధానిలో బీజేపీ ఎన్నికల రికార్డును సృష్టించింది. ఎగ్జిట్ పోల్స్ అంచనాలను అనుగుణంగానే ఫలితాలు కనిపిస్తున్నాయి. పోస్టల్ బ్యాలెట్లో ఆప్ కొంచెం ముందంజ కనిపించినా తర్వాత ఏ దశలోనూ పోటీ చూపించలేకపోయింది. దేశ రాజధానిలో బీజేపీ తిరిగి అధికారంలోకి వచ్చింది. దాదాపు దశాబ్ద కాలంగా ఆప్ ఆధిపత్యం చెలాయించిన ఢిల్లీ రాజకీయాలలో మార్పు కనిపించింది. ఢిల్లీ ఓటర్లు అటు ఆప్నకు ఇటు కాంగ్రెస్కు కాకుండా బీజేపీకి పట్టం కట్టారు. ఢిల్లీలో వరుసగా పదిహేనేళ్లు అధికారంలో ఉన్న కాంగ్రెస్ గత రెండు అసెంబ్లీ స్థానాలలోనూ ఎదురుదెబ్బలు చవిచూసింది. ఒక్క సీటు కూడా గెలుచుకోలేకపోయింది. ఢిల్లీలో గత రెండు అసెంబ్లీ ఎన్నికలలో ఆప్ ఆధిపత్యం చెలాయించింది. అయితే బీజేపీ ఈ ట్రెండ్ను బ్రేక్ చేసి రెండు దశాబ్దాలకు పైగా విరామం తర్వాత దేశ రాజధానిలో తిరిగి అధికారాన్ని చేజిక్కించుకోబోతోంది. యమునా నదిలో విషపూరిత వాయువులు ఉన్నాయని ఆరోపించడంతో ముఖ్యమంత్రిగా అరవింద్ కేజ్రీవాల్ నివాసం పునరుద్ధరణపైన పీఎం మోదీ నేతృత్వంలోని బీజేపీ ప్రచారం ఆప్ను లక్ష్యంగా చేసుకుంది. ఆప్ తన పదకొండేళ్ల పదవీ కాలంలో విద్యారంగంలో తన పనితీరుని హైలైట్ చేసింది. ఈ నేపథ్యంలో బీజేపీ అధికారంలోకి వస్తే ఉచిత విద్యను నిలిపివేస్తుందని కేజ్రీవాల్ పేర్కొన్నారు. అయితే ఢిల్లీ ఎక్సైజ్ పాలసీ స్కామ్ కేసులో కేజ్రీవాల్ ఆప్ సీనియర్ నేత మనీష్ సిసోడియా ఆరోపణలు ఎదుర్కొన్నారు. అటు కాంగ్రెస్ ఎంపీ లోక్సభలో ప్రతిపక్ష నేతగా ఉన్న రాహుల్ గాంధీ కూడా ర్యాలీలు నిర్వహించారు. కానీ ఎన్నికలలో ఘోర ఓటమిని చవిచూడవలసి వచ్చింది. ఢిల్లీలో దాదాపుగా నలభై శాతం మంది ఆప్ పాలనపైన అసంతృప్తిగా ఉన్నట్లు స్పష్టంగా కనిపిస్తోంది. ఇటీవల బడ్జెట్లో మధ్యతరగతి వర్గానికి ప్రాధాన్యమివ్వడం, ఆదాయ పన్ను పరిమితిని పెంచడం వంటి అంశాలు బీజేపీ గ్రాఫ్ పెరిగేందుకు కారణమైంది. ఇక పూర్వాంచలి ఓటర్లు ముప్పై శాతం మంది ఉన్నారు. వీరు కూడా బీజేపీ వైపు మళ్లినట్లు ఫలితాల సరళిని చూస్తుంటే తెలుస్తోంది. అలాగే ఈ ఎన్నికలలో బీజేపీ గెలుపునకు మధ్యతరగతి, పూర్వాంచలి ఓటర్లు మద్దతు ఇచ్చారు. గతంలో ఈ ఓటర్లు ఆమ్ ఆద్మీ పార్టీకి మద్దతుగా నిలిచారు. ఈసారి మాత్రం ఆప్ని యమునాలో ముంచారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.